ఉపకార్ వైజాగ్ స్ట్రీట్ ప్రీమియర్ లీగ్ మొదటి సీజన్ వైజాగ్ వారియర్ వర్సెస్ పోలమాంబ 11S మధ్య అనంతపురం చెన్నై మైదానంలోని ఫైనల్ మ్యాచ్ ఘనంగా నిర్వహించబడింది. ఈ ఫైనల్ మ్యాచ్ లోని విజయం సాధించిన పోలమాంబ జట్టుకు ప్రముఖ టాలీవుడ్ నటుడు, హీరో కంచర్ల ఉపేంద్ర ట్రోఫీతో పాటుగా 5 లక్షల క్యాష్ ప్రైజ్ ను అందజేశారు. ఈ సందర్భంగా హీరో ఉపేంద్ర మాట్లాడుతూ, క్రీడాకారులను వెలుగులోకి తీసుకువచ్చేందుకు ఇలాంటి టోర్నీలు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. ఈ టోర్నీ మొత్తానికి ఉపకార్ ట్రస్ట్ ఫౌండర్, సినీ నిర్మాత కంచర్ల అచ్యుతరావు ప్రోత్సాహం అందించారని అన్నారు. టోర్నీలో పాల్గొన్న క్రీడాకారులను ఈ సందర్భంగా అభినందించారు. క్రీడాకారులు ఎటువంటి సహాయం కావాలన్నా ఉపకార్ ట్రస్ట్ ముందు వరుసలో ఉంటుందని హీరో ఉపేంద్ర పేర్కొన్నారు. కార్యక్రమంలో భారీగా క్రీడాకారులు, నిర్వాహకులు ఉన్నారు.
గా కంగ్రాచులేట్ చేస్తూ, అలాగే వైజాగ్ వారియర్స్ వారు కూడా రన్నర్స్ గా నిలిచినందుకు వాళ్ళు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you so much, sir. అలాగే మన
End of the third over, score was 20 runs, loss of 2 wickets. 3 ఓవర్ల ఆట ముగిసే సమయానికి 20 పరుగులు చేసి 2 వికెట్లు కోల్పోయారు.
ఆఫీస్లో 6:30కి ఉంటుంది అమ్మాయి. వెళ్ళి అమ్మాయితో అక్కడి నుంచి ఫోన్ చేయించాను. అదే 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 ముందు ఒకసారి మీరు ఒకసారి మాట్లాడారనుకో అన్నీ పెడతాను. మీరు ఈవినింగ్ ఒకసారి.
Askari garu to kindly collect both the memento as well as the check. Please join your hands together for Askari, man of the match, Polamamba 11s. The next award is Shekhar on behalf of Vizag Street Premier League. On behalf of VSPL Season 1 representing Madhurawada Warriors. Congratulations once again. అలాగే ground staff Kalyan and team ఒక్కొక్కరు రావాల్సిందిగా కోరుచున్నాను. Hand over the memento. Thank you so much, sir, for your wonderful support towards VSPL. రానున్న రోజుల్లో మీ యొక్క సపోర్ట్ మాకు అట్లానే ఉంటుందని, ఒక లీడర్షిప్తో ఇంకెన్నో ఈవెంట్స్ చేయాలని మేము ఆశపడుతున్నాం.